Hi friends, welcome back to my channel. ఈరోజు మనం కాజుతో మంచి Sweet అయితే చేసుకుందాం. సో దానికి కావాల్సినవి ఒక కప్పు కాజు, హాఫ్ కప్పు బెల్లం, ఇంకా నాలుగు ఇలాచి. ఇవి ఉంటే చాలు, రుచికరమైన Sweet అయితే రెడీ అయిపోతుంది. సో దీనికి మనం చేయాల్సింది ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని తర్వాత కడాయి పెట్టుకొని కొంచెం వేడెక్కిన తర్వాత అందులో మనం ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలి. గీ వేసుకున్న తర్వాత మనకి కాజు ఉంది కదా, అది లో ఫ్లేమ్లో పెట్టుకొని బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇలా అయితే మనం ఫ్రై చేసుకున్న తర్వాత దాన్ని మనము చల్లారబెట్టుకోవాలి. మంచిగా చల్లారబెట్టుకున్న తర్వాత దీన్ని మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో ఇవైతే చల్లగా అయిపోయాయి కదా. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని ఇందులో మనం ఇలాచీ కూడా, ఇప్పుడు చెప్పాను కదా, ఇలాచీ కూడా ఇందులో వేసేసి గ్రైండ్ చేసేయాలి. పౌడర్ లాగా మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అంటే ఇందులో ఏంటంటే మన్ మరీ పౌడర్లా కాకుండా మళ్ళీ అందులోంచి ఆయిల్ రాకుండా జస్ట్ ఇలా పొడి పొడిగా మనం చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలాగా చూపిస్తున్న విధంగా జల్లించుకోవాలన్నమాట. జల్లించుకుంటే ఏంటంటే మనకి పౌడరు ఉంటుంది కదా, సాఫ్ట్గా వస్తుంది అనమాట. సో ఇలా జల్లించుకున్న తర్వాత ఈ పౌడర్ని మనం ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ తీసుకొని మనం బెల్లం ఉంటుంది కదా, బెల్లము కొంచెం వాటర్ వేసి మనం ఇది మరిగించుకోవాలి. ఎలా అంటే తీగ పాకం అంటారు కదా, అట్లాగా దీన్ని మనం బాగా మరిగించుకుంటే తీగ పాకం వచ్చేలాగా అవుతుంది. తర్వాత ఇందులో మనం తీగ పాకం వచ్చిన తర్వాత వన్ స్పూన్ గీ వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం పౌడర్ వేస్తాం కదా, పౌడర్ అంటుకోకుండా కడాయికి ఉంటుంది. అందుకు ఇప్పుడు ఈ పౌడర్ కూడా ఇందులో వేసుకొని మనకి దగ్గరగా ఇప్పుడు చపాతీ పిండి ఎలాగా ఉంటుందో ఆ విధంగా మొత్తం మనం కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం మనకి కడాయికి అంటకుండా మొత్తం అంతా ఇలాగా ముద్దలాగా అయిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది ఒక ప్లేట్లో తీసుకోవాలి. ప్లేట్లో తీసుకొని మనం వేడిగా ఉన్నప్పుడే మనం షేప్స్ అవి కట్ చేసుకోవాలి. సో ఇలా మనం ప్లేట్లో వేసుకొని ఇది వేడిగా ఉన్నప్పుడే మనం స్ప్రెడ్ చేసేసుకొని ఇది ఒక షేప్స్లోని కట్ చేసేసుకోవాలి. నేనైతే మనకి బర్ఫీస్ ఉంటాయి కదా, ఆ బర్ఫీ షేప్లో కట్ చేసుకున్నాను. అంతే, సింపుల్ అయిన కాజు స్వీట్ రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇది ఎలా అయినా బ్రేక్ఫాస్ట్ ఆ టైంలో కానీ ఏ టైంలో అయినా తినచ్చు. కాజు మనకి ఎంత హెల్దీయో మీకు తెలుసు కదా, ఎవరైనా తినచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఇది టేస్ట్కి వచ్చేసరికి మనకి సాగుతూ ఇంకా టేస్టీగా చాలా బాగుంటుంది అనమాట. తింటున్నప్పుడు సాగుతూ ఉంటుంది. అలాగా కాజు చాక్లెట్ ఎలా తింటాం ఆ ఫీలింగ్ వస్తుంది అనమాట తింటున్నప్పుడు సాగుతూ ఉండడం వల్ల. సో ఇదేనండి వీడియో. మీకు నా వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఖచ్చితంగా నా ఛానల్ని ఫాలో కూడా చేయండి. Thank you for watching. Bye.